పెద్దలు ఉన్నానా సార్? పెద్దలు, అదేవిధంగా వేదిక అలంకరించిన పెద్దలు గౌరవనీయులు మన సీనన్న గారికి, సరళాదేవక్క గారికి, అదేవిధంగా చల్లా రాజగోపాల్ అన్న గారికి, వేదిక పైన ఉన్న మన శంకర్రావు అన్న గారికి, మన శ్రీనివాస్ అన్న గారికి, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ పేరు పేరున పేరు పేరున మీ రమేష్ మీకు అందరికీ నమస్సుమాంజలి తెలియజేస్తున్నారన్న. ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క బీసీ అన్నకు, తమ్ముడికి, అక్కకు, చెల్లెకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున మీ రమేష్ శిరస్సు వంచి మీ పాదాలకు నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. నాకు తెలిసి వేదిక పైన పెద్దలు కావచ్చు, వేదిక ముందున్న మీరందరూ కావచ్చు, మీ అందరికన్నా తక్కువ వయసు. అదేవిధంగా ఈ సభకు నేను రావచ్చో రాకూడదు నాకు తెలియదు, కానీ కేవలము నా బీసీ అన్నలు, తమ్ముళ్ళు కావచ్చు, అక్కలు, చెల్లెలు కావచ్చు, ప్రతి ఒక్కరు కలుస్తున్నారు. వాళ్ళతో నేను కలవాలి, ఖచ్చితంగా నా గురించి నేను మాట్లాడుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. వేదిక పైన మాట్లాడినవన్నీ అవన్నీ కూడా పక్కన పెడితే నా వరకు నేను చెప్పాల్సింది ఏంటంటే, ఒక బీసీగా కడప జిల్లా నుంచి 5వ వానిగా 6వ వానిగా నేను ఈరోజు చట్టసభల్లోకి అడుగుపెట్టడం జరిగింది. అదేవిధంగా మా యాదవ సామాజిక వర్గం నుంచి నేను మొట్టమొదటిసారిగా కడప జిల్లా నుంచి చట్టసభల్లోకి అడుగుపెట్టడం జరిగింది. ఒక యాదవ సామాజిక వర్గం అనేది పక్కన పెడితే ఒక బీసీ వాణిగా ఈ రోజు కడప జిల్లా నుంచి మీ అందరి తరపున నేనున్నాను. ఖచ్చితంగా మీకు ఎటువంటి సమస్యలు వచ్చినా నేను నా తరపున ఖచ్చితంగా నేను ప్రభుత్వాన్ని కావచ్చు, లేకపోతే అధికారులు కావచ్చు, ఏదైనా నేను ఎప్పుడైనా తీసుకెళ్తానేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ రోజు మీ అందరి ముందు ఇంట్లో మాట్లాడే అవకాశం కల్పించింది ముఖ్యంగా వేదిక పైన ఉన్న ఈ పెద్దలందరి వల్లనే. ఎందుకంటే ఇట్లాంటి పెద్దలందరూ ఇందాక అన్న వాళ్ళు చెప్పినట్టు 2004 నుంచి కావచ్చు, 1999 నుంచి కావచ్చు, ఇప్పటి వరకు కూడా సీట్ల కోసం మనం ఖచ్చితంగా ఫైట్ చేయాలి అనే ఉద్దేశంతో చేయంగా చేయంగా ఈ రోజు మీ వీళ్ళ కష్టంతో మేబీ నాకు శాసన మండలి సభ్యుడిగా అవకాశం వచ్చిందనేసి నేను అనుకుంటూ ఈ పెద్దలందరికీ మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇందాక చెప్పినట్టు ఈ తమ్ముడు మీ రమేష్ ఎప్పుడు మీకు అందుబాటులో ఎప్పుడు ఉంటాడు, మీ సమస్యల్లో ఒక తమ్ముడు మాదిరిగా, మీ సమస్యలో కొడుకు మాదిరిగా ఎప్పుడు అందుబాటులో ఉండి మీకు ఏ సమస్య వచ్చినా ఒక చిన్న ఫోన్ చేస్తే నేను మీకు చేస్తానని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై బీసీ!
వర్ధిల్లాలి. జై జై బీసీ, జై బీసీ, జై జై బీసీ, జై జై బీసీ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.